హాయ్ నమస్తే మనం ఆధునిక కవిత్వ ప్రక్రియలో భాగంగా ఈ రోజు మనం నేర్చుకుంటున్నది గేయ కవిత్వ ప్రక్రియ మనం మొట్టమొదటిగా నేర్చుకునేది ఏంటి కండకాలు ప్రక్రియ ఈ రోజు మనం గేయ కవిత్వం యొక్క ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో చూద్దాం తెలుగు సాహిత్యంలో గేయ ప్రస్థానానికి ప్రవర్తకుడు ఎవరంటే గురజాడ అసలు గేయ కవిత్వ ప్రక్రియ తీసుకొచ్చిన వాడే గురజాడ నెక్స్ట్ మరి ఏ రచనతో ఈయన శ్రీకారం చుట్టాడు గురజేడ ఏ రచనతో శ్రీకారం చుట్టాడు దేనికి గేయ కవిత్వానికి ముత్యాల సరాలు మన అందరికి తెలిసిన రచనే ముత్యాల సరా నెక్స్ట్ గేయ కవిత ప్రస్థానం రాసింది ప్రస్తావన తీసుకొచ్చిన వారు ఎవరు అంటే మన మిరియాల రామకృష్ణ గారు ఈయన ఏం తీసుకొచ్చాడంటే గేయ కవిత్వం యొక్క ప్రస్తావన అనేది తీసుకురావడం జరిగింది నెక్స్ట్ గురజాడ తర్వాత ప్రాచుర్యం కల్పించినది చాలా ఇంపార్టెంట్ బిట్ శ్రీశ్రీ ఈ శ్రీశ్రీ రెండో స్థలాన్ని అనమాట అంటే గురుజాడ తర్వాత గేయ కవిత్వంలో దిక్షాన శ్రీ శ్రీశ్రీ నెక్స్ట్ బిట్ శ్రీశ్రీ గేయ రచనలు ఈయన రాసిన గేయ కవిత్వ రచనలు ఏంటంటే బాటసారి భిక్షుర్వీయీ ఏంటవి బాటసారి భిక్షువరి ఈ రెండింటి ద్వారానే శ్రీ శ్రీ రెండవ స్థానాన్ని సంపాదించేస్తాడు గేయతవిత్వంలో నెక్స్ట్ పొట్టుపత్తి వారి గేయ కావ్యం చాలా ఇంపార్టెంట్ మనకు తెలిసిన పాటనే శివ తాండవం ఈ శివ తాండవంలో అసలు పొట్టు భర్తి వారు గేయతవిత్వాన్ని ఒక వండర్ఫుల్ గా తీర్చిదిద్దారు ఎలా అంటే శివుడు నాట్యం చేస్తుండగా అక్కడ కొన్ని రకాలైన రంగులు కనిపించాయి అని రాస్తాడు వాటిలో అంటే శివుడు నాట్యం ఆడుతుండగా చాలా ఉద్ధృతంగా నాట్యం వేస్తుండగా కొన్ని రకాలైన రంగులు అనేవి అక్కడ ప్రస్తావించడం జరిగింది అలా వర్ణించడంలో ప్రథమ కన్యుడిగా పుట్టభత్తి వారిని మనం పేర్కొంటాం అనమాట నెక్స్ట్ విద్వాన్ విషయం గేయకావ్యం మరి విద్వాన్ విషయం ఏమి రాశాడు పెన్నేంటి పాట ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది మన అందరికీ కూడా తెలిసినదే ఇది కూడా గేయ కావ్యం ఎవరిది విద్వాన్ విశ్వాన్ని నెక్స్ట్ రాఖీలు అనే గేయ కావ్యం రాసినది ఏంటది రాఖీలు అనే గేయ కావ్యం ఎవరు రాశారు బోయి భీమన్న ఎవరు బోయి భీమన్న నెక్స్ట్ విప్రలబ్ధి విప్రలబ్ధి గేయ కావ్యం వరదాచార్యులు ఎవరు రాస్తారంటే వానమామలై వరదాచార్యులు రాస్తారు విప్రలబ్ద గేయకావ్యాన్ని నెక్స్ట్ కాలోసి నారాయణరావు గేయకావ్యం ఈయన రాస్తాడు నా గొడవ ఏంటిది నా గొడవ అనేది గేయకావ్య ప్రక్రియ ఎవరు రాస్తారు ఇది కాలోసి నారాయణరావు గారు అలాగే ఇంద్రకంటే శ్రీకాంత్ శర్మ గేయకావ్యం ఎదు రాశాడు శిలారవళి అనేది ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు గేయకాలం శిలారవళి తరువాతగా చూసుకుంటే వజల వెంకటేశ్వరు రచించిన గేయ కావ్యం వజల వెంకటేశ్వరరావు రచించిన కావ్యం ఏంటంటే మాధురీ రుచి ప్రియ ఏంటిది మాధురీ రుచి ప్రియ అనేది కావ్యం ఎవరిది వజ్జల వెంకటేశ్వరుది నెక్స్ట్ ఆరుద్ర ముక్త కాలుగా చెప్పదగ్గ గేయ కావ్యాలు ఏంటంటే ఆరుద్ర రాశిని ఏంటి మనందరికి తెలుసు కోనలమ్మ పద్యాలు ఆరుద్ర రాశిని ఏంటి కోనలమ్మ పద్యాలు ఇవి కూడా గేయ కావ్యాలే ప్రతి పద్యం కూడా గేయ కావ్యంగా రాయడం అనేది జరిగింది ఆ తర్వాత చూసుకుంటే నాగవైరవ రచించిన గేయ కావ్యం ఏంటది రంగాజమ్మ ఎవరు రాశారు నాగభైరవ రచించిన గేయ కావ్యం ఏంటంటే రంగాజర్మ ఇవి మనకి ఏపీ డిఎస్సిలో కానీ తెలంగాణ డిఎస్సిలో కానీ చాలా ప్రాముఖ్యమైన బిక్స్ గేయ కవిత్వంలో అతి ప్రాముఖ్యమైన బిట్స్ అనమాట ఇవి అందరూ ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ